Super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
Jyotirao Phule గారి జయంతిని పురస్కరించుకొని ఏపీఈఎంసీఎల్ ఆఫీస్లో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసిన ఇక్కడున్న ఎంప్లాయీస్ అందరికీ, అలానే ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ, నేటి యువత ఆయన చూపించిన మార్గాన్ని నడవాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ, ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. నేను క్లుప్తంగా ఆయన ఏం చేశారు, ఆయన ఉన్న సమయం పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం ఆయన పుట్టాడు, ఇరవై ఏడో సంవత్సరంలో పుట్టాడు. ఆయన ఆ సమయంలో చేసి ఆ సమయంలో భారతదేశం ఎలా ఉండేది, ఆ రోజున ఆయన ఒక సోషల్ రిఫార్మర్గా, ఒక ఎడ్యుకేటర్గా, ఒక యాక్టివిస్ట్గా, సోషల్ యాక్టివిటీస్గా యాక్టివిస్ట్గా, అలానే మహిళలకి సమాజం పట్ల గౌరవం కలిగే విధంగా, అలానే వాళ్ళకి కూడా పురుషులతో పాటు సమానంగా విద్యా అవకాశాలు ఉండాలి, అన్నింటిలో అవకాశాలు ఉండాలని చెప్పి పోరాటం చేసిన వ్యక్తిగా ఆయన నిలిచారు. అలానే ఆ రోజున బడుగు బలహీన వర్గాలకి అండగా నిలిచి వాళ్ళకు కూడా సమాజంలో అందరికీ సమాన గౌరవం ఉండాలి, అన్టచబిలిటీ మీద ఆయన పోరాటం చేసి దాన్ని నిర్మూలన కోసము ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలానే సో వాళ్ళ భార్య శ్రీ సావిత్రి గారి సావిత్రి గారి పూలే గారి సహకారంతో భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా స్కూల్ని ఏర్పాటు చేసి మహిళలకి మొట్టమొదటిసారిగా విద్యని అభ్యసించిన మహనీయుల్లో మొట్టమొదటి స్థానంలో శ్రీ ఆ, మన జ్యోతిరావు పూలే గారు ఉంటారు. ఆయన చూపించిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని మనం అందరం కూడా ఎంచుకోవాలి. ఈ రోజున ఇవాళ మనమందరం ఇలా జీవిస్తున్నాం అంటే, ఇంత స్వేచ్ఛ వాయు- వాయువులు మనం పీలుస్తున్నాం అంటే దానికి కారణం ఇలాంటి ఎంతో మంది పుణ్యాత్ములు వాళ్ళు చేసిన, వాళ్ళు చూపించిన దిశా నిర్దేశంలో మనం అందరం కూడా అడుగులేస్తూ భారతదేశం ఇలా కొనసాగడానికి ఎంతో మంది మహనీయులు ఉన్నారు. ఆ మహనీయులు అందరూ కూడా మనం స్మరించుకుంటూ, వాళ్ళు చూపించిన మార్గాన్ని మనం అందరం కూడా ఎంచుకుంటూ, సమాజంలో ఈ వాళ్ళు చూపించిన మార్గాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాలని చెప్పి హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ, మరొకసారి జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, అలానే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా జ్యోతిరావు పూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.